శ్రీరామ జయ రామ జయ జయ రామ. అంతర్యాగం. ఇది నాలో నేను చేసే అంతర్యాగం, నాకై నేను చేసే తపోధ్యానం, నాతో నేను చేసే యోగ సాధన. నన్ను నేను కలుసుకునేందుకే నా ఈ ప్రయాణం, నన్ను నేను తెలుసుకునేందుకే ఈ ప్రయత్నం. నాకై నేను రాసుకునే దైనందిన సాధనా విషయ పత్రం ఇది. నాలోని ప్రభువుకు నేను విన్నవించుకునే విజ్ఞాపన ఇది. నేను చేసిన ప్రతి పనిని సమర్పించుకునే సమయం ఇది. నిత్య సాధనలో నేను పొందిన అనుభవాలను ప్రోది చేసుకుంటాను. నా చర్యలను పునర్విమర్శ చేసుకుంటాను. నాలో నేను తర్కిస్తాను, పొరపాట్లను సవరించుకుంటాను, అనుభూతులను ఆస్వాదిస్తాను. ఎవరికో ఏదో చెప్పాలనే తపన కాదిది. నన్ను నేను విమర్శించుకునే ప్రయత్నమే ఇది. కానీ నాకు తెలుసు, నా మాటలు నాలోని నాకే కాదు, మీలో ఉన్న నాకు కూడా చేరుతాయని. అవును, మీలో ఉన్న నాకు కూడా చేరుతాయని. నాలోని నేను మీలోనూ ఉన్నాను, మీతోనూ ఉన్నాను. నా కోసం నేను పిలిచిన పిలిపే నా కోసం నేను పిలిచిన పిలుపే నన్ను చూసేటట్టు చేసింది. అదే మిమ్మల్ని ఇటు రప్పించింది. ఉండండి, తప్పేముంది, మీలో మీరు తపించండి, నాతో కలిసి ప్రయాణించండి. నేను మాత్రం ఇది నా అంతరంగ రాముడికి శుద్ధంగా సమర్పించే ఆత్మ నివేదనగా భావిస్తాను. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని అమ్మవారిని లలితా సహస్రనామంలో కీర్తిస్తాం. అవును, లోపలికి ప్రయాణించే వారికి మాత్రమే ఆ శ్రీమాత దివ్య దర్శనం లభిస్తుంది. బహిరమందు ఎంత వెతికినా ఆవిడ కానరాదు. కనుక నా రూపంతోనూ, బాహ్య ప్రపంచంలో నన్ను పిలిచే పేరుతోనూ, జాతి కులమత లింగ భేదాలతోనూ గుర్తించబడుతున్నంతకాలం నేను బహిర్ముఖుడిగానే ఉంటాను. లోపలికి ప్రయాణించాలంటే వీటన్నిటినీ త్యజించి సాధన ప్రారంభించాలి అనుకుంటున్నాను.
అంతర్యాగిగా సాగిపోతాను. అంతర్యాగిగా సాగిపోతాను. ఆశీర్వదించండి, నాతో కలిసి ప్రయాణించండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.